ఈ ఓట్లన్నీ ఈ పవన్ గారికే మనం వేయాలని, ప- పవన్ పవన్ గారికి వేయాలని మనం దయచేసి K Paul, that is K Paul marriage Indian Army, marriage Indian Army docket. నా జాబ్ కోల్పోయాను. ఈరోజు ఈరోజు కుండ గుర్తుకే మన ఓటు మన ఓటు వేయాలని ఆ ప్రేమమైన ఏసే బిడ్డకి మన హస్తంతో ముట్టి స్వస్థపరిచి వేయాలని ఆ ప్రేమమైన ఏసే ప్రేమ మీ అందరిలో దూరుతాడు. హస్తం ముట్టి స్వస్థపరచమని యేసు ప్రేమ మీద ఈ పగల సమయంలో, ఈ పన్నెండు కాని సమయంలో నేను అడుగుతున్నాను, ప్రభువా, ఈ రోజు కేఎఫ్ ఈ రోజు మళ్ళీ గెలాలి, గెలాలి.
నీ పేరు చెప్పు ఇప్పుడు.
గౌరు రాజు.
గౌర్ రాజు. చూసారా, పూర్తిగా రెండా అయ్ నువ్వు రెండా మూడా బాటిల్స్ వేసావు. అబద్ధం ఆడకని చెప్పు రాజు నాయుడు. రెండా మూడా? ఆ? అదే వార్డ్ మెంబర్, నువ్వు రెండు బాటిల్ తాగావా మూడా? దమ్ము దమ్మ బొమ్మ బొమ్మ. చూసారా, ఎంత తాగినప్పటికీ నేనంటే ఎంత ప్రేమ, ఎంత అభిమానం, ఎంత నేను గెలాలని కోరిక. అయితే ఇక్కడేంటి, ఆయన యేసు ప్రభువుని ప్రార్థిస్తున్నాడు. తమ్ముడు జై శ్రీరామ్ అన్న, ఇది మన దేశం. ఇంకొకరు జై అల్లా అన్నారు. అది హిందూ, ముస్లిం, క్రిస్టియన్ కలిసి ఉండడమే ప్రజాస్వామ్యంలో మన హక్కు. ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఎస్సీ, ఎస్టీ అలాగే ముస్లిం మైనారిటీ క్రిస్టియన్స్ కి రైట్స్.